నమస్తే, Vtv Prime స్వాగతం. tirupati లో ఒక విగ్రహానికి సంబంధించిన మొదలైనటువంటి వివాదం ద్వారా అసలు శనీశ్వరుడు ఎలా ఉంటాడు, శనీశ్వరుడిని పూజించవచ్చా, శనీశ్వరుడికి దేవాలయాలు ఉన్నాయా, శనీశ్వరుడు మంచికి ప్రతీక చెడుకి ప్రతీక, శనీశ్వరుడు చెడుకి ప్రతీక అనుకుంటారు, అసలు అది నిజమేనా? సో అదేవిధంగా venkateswara స్వామికి శనివారం అంటే ఏమిటి ప్రత్యేకత, శనివారం రోజు వెంకటేశ్వరుని పూజిస్తే ఏమవుతుంది? సో ఈ అంశాలకు సంబంధించి కొంత మన దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని మీతో పంచుకుందాం అనేటువంటిదే ఉద్దేశం. నాకు ఉన్నటువంటి సమాచారం మేరకు Shaniswara విగ్రహ లక్షణాలు ఎలా ఉంటాయి అన్నట్టయితే, శనిదేవుడు సాధారణంగా ఆయన వాహనం కాకి లేదా గద్ద, కాకి మీద కానీ గద్ద మీద కానీ కూర్చొని ఉంటాడు. ఆయన ఆకృతి ఎలా ఉంటుంది అన్నప్పుడు శనీశ్వరుడు గంభీరమైనటువంటి ముఖ కవళికలతో కృష్ణ వర్ణంలో ఆయన దర్శనమిస్తాడు. హస్తాలలో ఆయుధాలు ఏముంటాయి అన్నట్టయితే ఒక దండం ఉంటుంది, త్రిశూలం ఉంటుంది, ఖడ్గం ఉంటుంది. అభయముద్రలో కూడా ఈయన ప్రధానంగా కనిపిస్తాడు. ఆభరణాల విషయానికి వస్తే చాలా తక్కువ ఆభరణాలే ఉంటాయి. ఇంకా చెప్పాలంటే సన్యాసి వేషధారణకు దగ్గరగా ఉంటుందని చెప్పని కొంతమంది అంటారు. ఆయన దిశానిర్దేశం కూడా చాలా ప్రధానమైనటువంటి శనీశ్వరుడికి. శనీశ్వరుడి విగ్రహాలను సాధారణంగా ఆలయ ప్రదక్షిణ వీధిలో ఉంచుతారు, లేదంటే వేరుగా మంటపంలో ఉంచుతారు. ఇది శనీశ్వరుడికి సంబంధించినటువంటి ఆయన యొక్క ఆకృతి వ్యవహారం. మరి venkateswara స్వామిది అంటే మనందరికీ తెలిసిందే, ఆయన వాహనం గరుత్మంతుడు. ఆ ముఖమండలం ఎలా ఉంటుంది అయిందంటే సౌమ్యమైనటువంటి కాంతి, శాంత స్వభావం, ఆభరణాలు కిరీటం, శంఖం, చక్రం, గద, పద్మం, నాలుగు భుజాలతో విరాజిల్లుతుంటాడు. పీతాంబరధారి, కిరీటం పొడుగ్గా ఉంటుంది, భుజాలపై నాగబంధనాలు ఉంటాయి. ఇక అలంకార శైలిలో ఉత్సవాల్లో ముత్యాల హారాలు, కిరీటాలు, వజ్రాభరణాలు సమృద్ధిగా ఉంటాయి. ఎన్నిసార్లు చూసినా ఆ మూర్తి విగ్రహాన్ని చూడాలనే భక్తులు పదే పదే కోరుకుంటూ ఉంటారు. ఇక విగ్రహం యొక్క శాస్త్రోక్త నియమాల ఆగమ శాస్త్ర ప్రకారం ఏంటంటే, ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించినటువంటి ఏ దేవుడి విగ్రహం అయినా, venkateswara స్వామి అయినా సరే పూజకు యోగ్యం కాదు. కాబట్టి ఆ విధంగా ఆ విగ్రహాలు ఏమైనా నిరుపయోగంగా ఉన్నట్లయితే ఇవి విసర్జనకు ఎక్కడ మరి వీటిని రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఉంచొచ్చా అంటే ఉంచడానికి వీల్లేదు. ఆ విగ్రహాలని నదుల్లో కానీ సరస్సుల్లో కానీ శాస్త్రోక్త విధానంతో నిమజ్జనం చేయాలి. రహదారుల మీద అనధికార ప్రదేశాల్లో ఏ విగ్రహాలని ఉంచటం అనేది ఆగమ శాస్త్రానికి విరుద్ధం. ఇక శుద్ధి కార్యక్రమాల విషయానికి వస్తే విగ్రహాన్ని ఏ విగ్రహం అయినా సరే అది పూజకు అనర్హమని తెలితే ప్రాయశ్చిత్త హోమాలు చేసి మరీ నిమజ్జనం చేయాలి అనేది ఆగమ శాస్త్రం చెప్తున్నటువంటి మాట. నదుల్లో సరస్సుల్లో చేస్తారు. మనం దేవుడి ఇంట్లో కూడా పటాలు అవి పగిలిపోతే తీసుకెళ్ళి దేవాలయాల్లో చెట్ల కింద ఎక్కడో వదిలేస్తాంలో కూడా ఇందులో అంతరార్థం ఏమిటన్నట్టయితే పూజార్హం కానటువంటిది కాబట్టి ఎక్కడ పడితే అక్కడ పడే పడేయకూడదు కాబట్టి ఈ విధంగా చేయాలి. ఇది ఇక ఇక శిల్ప లక్షణాలు, ఆగమ శాస్త్ర విధానాలని స్పష్టంగా గుర్తించడానికి కూడా మనం చెప్పుకున్నటువంటి ఈ ఇందాక లక్షణాలన్నీ ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటాయి. ఇవన్నీ ఎలా ఉంచితే అటు శనీశ్వరుడు ఏంటి, ఈ శనివారం venkateswara స్వామికి ఇష్టమైనది ఏంటి అన్న అనేటువంటిది సిగ్నిఫికెన్స్ చూసుకున్నట్టయితే తిరుమలలో శనివారం రోజు ప్రత్యేకంగా కళ్యాణోత్సవం, విశేష అర్చనలు ఇవన్నీ నిర్వహిస్తారు, తెలిసిందే. దీనికోసం భక్తులు కూడా చాలా మంది ఎక్కువగా ఆ రోజు వెళతారు. ఎందుకంటే ఆ రోజున శ్రీనివాసుని కనుక దర్శించినట్టయితే పాప విమోచనం జరుగుతుంది అనేటువంటిది ఒక నమ్మకం. సో వెంకటేశ్వరుణ్ణి శనివారం నాడు గనక దర్శించుకుంటే శని దోషాలన్నీ తొలగిపోతాయి అనేటువంటి దీంతో శని ప్రభావం ఉన్నటువంటి వారు ఎక్కువగా తిరుమల యాత్రకి శనివారం నాడు చేస్తారు. పురాణ ప్రస్తావన ఎలా ఉంది అంటే శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉన్న వారిని గోవిందుడిని శరణు చొచ్చినట్టయితే మీకు కష్టాలు తొలగిపోతాయి అనేటువంటిది శాస్త్రాలు సూచిస్తున్నాయి. మరి శనివారం శనీశ్వరుడు ఏంటి అన్నట్టయితే శనిగ్రహ అధిపతి శనివారం రోజున అంటే ఆ గ్రహానికి అధిష్టానం ఎవరు అన్నట్టయితే శనీశ్వరుడు. అందుకని ఏం చేస్తారు భక్తులు, శనీశ్వరుడిని నువ్వుల నూనెతో దీపం వెలిగించటం, కాకులకు ఆహారం పెట్టడం, నల్ల బట్టలు ధరించడం, ఇవన్నీ చేస్తూ ఓం శనీశ్వర శనైశ్వరాయ నమః. అసలు నిజానికి శనీశ్వరుడు కాదు, మనం శనీశ్వరుడు శనీశ్వరుడు అని పలుకుతుంటాం, ఆయన్ని పిలవాల్సింది శనైశ్వరుడు శనైశ్వరుడు అని పిలవాలి. కానీ శనీశ్వరుడు శనీశ్వరుడు అని చెప్పని అంటూ ఉంటారు. అందుకే మంత్రాలు చదివేటప్పుడు ఓం శం శనైశ్వరాయ నమః అని జపం చేయాలి ఈ సేవల. ఇంకొక ఆసక్తికరమైన అంశం ఏంటంటే మనకి తెలుగునాట ఆ ఈ Shaniswara దేవాలయాలు మనకైతే ఉండవు, కానీ తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రల్లో Shaniswara దేవాలయాలు ఉంటాయి. అయితే ఇక్కడే చాలా మంది ఆసక్తికరమైనటువంటి చాలా ఇంపార్టెంట్ గా గమనించాల్సింది ఏంటంటే శనీశ్వరుడు శనికి ప్రతీక అంటే చెడుకి ప్రతీక అంటే కానే కాదు, ఇది కేవలం అపోహ మాత్రమే. వాస్తవానికి శని అంటే శాపగ్రహాన్ని, కష్టాల్ని మాత్రమే ఇస్తాడనేటువంటిది ఒక అపోహ. శని కర్మ ఫలదాత, మన పాప పుణ్యాలకి తగిన ఫలితాలను ఇస్తాడు. శని వల్ల ఆ ఒక క్రమశిక్షణ ఇవన్నీ కూడా మనకి సహనం, ఓర్పు ఇలాంటివన్నీ కూడా లభిస్తాయని చెప్తారు. అంటే కష్టాలను ఎదుర్కొనేటువంటి శక్తి, సహనం ఇవన్నీ కూడా శని వల్ల మనకి లభిస్తాయని చెప్పని చెప్తారు. అయితే అటు నార్త్ సైడ్కి వెళ్ళంటే మనకి ఏలినాటి శని అని చెప్పని అంటారు. నార్త్ సైడ్కి వెళితే ఏం చేస్తారంటే సాడే సాత్ అంటారు వాళ్ళు, అంటే ఏడున్నర సంవత్సరాలు అష్టమ శని ఇలాంటివన్నీ కూడా అటువైపు ఉంటాయి.
అందుకని వాళ్ళు సాడే సాత్ సాతి అని అంటారు. మనకి ఇక్కడ ఏలినాటి శని అని చెప్పి చెప్తుంటారు. సో మొత్తంగా చూసుకుంటే ఏంటంటే కర్మ ఫలాన్ని ఇచ్చే అనుభవించేటువంటి దీనిగా చూసేటువంటి వాడే శనీశ్వరుడు. తర్వాత ఈ ఏలినాటి శనిలో కూడా పెద్దలు చెప్పేది ఏంటంటే మొదటి కాలం కొంతకాలం తర్వాత మిగిలిన మిడిల్ ఆఫ్ the period నుంచి ఆయన చాలా మంచి చేస్తాడు అనేటువంటిది కూడా ఒక నమ్మకం ఉంది. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో ఎవరికి తోచినటువంటి విశ్వాసాలు బట్టి ప్రాతిపదికగానే ఇవన్నీ కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. దీనికి సంబంధించి ఇంకొకటి ఏంటంటే ఈ విగ్రహాలు పూజార్హం కానటువంటి విగ్రహాలని నిమజ్జనం చేయాలి. కాదన్నట్లయితే ఏంటంటే ఎక్కడైనా కూడా మనుషులు వాటిని అపవిత్రం చేయనటువంటి ప్రదేశాల్లో, ఉదాహరణకి మనకి భారతదేశ చరిత్ర తెలుసు. ఇక్కడ ముస్లింలు చాలా మంది హిందూ దేవాలయాల మీద దండయాత్రలు చేసి విగ్రహాలని పగలగొట్టేవాళ్ళు అనేవారు. అంటే విగ్రహాలు అంటే మొత్తం విగ్రహాన్ని వాళ్ళు పగలగొట్టేవాళ్ళు కాదు, చాలా శరవేగంగా వచ్చి ఒక ముక్కో కన్నో చెవ్వో ఏదో ఒకటి అట్లా కొట్టుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు చాలా స్పీడ్గా. అంటే దానివల్ల ఏమవుతుందంటే ఆ విగ్రహం పూజకు అనర్హం కాదు ఆ ముక్క ఊడిపోయినప్పుడు. ఆ విధంగా చూసుకున్నట్లయితే మీకు తమిళనాడులో కూడా చాలా చోట్ల మధురై ఇలాంటి క్షేత్రాల్లో చూసుకుంటే అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ విధంగా దాడికి గురైనటువంటి అత్యద్భుతమైనటువంటి అపురూపమైనటువంటి విగ్రహాలన్నింటినీ కూడా వాళ్ళు ఒక మ్యూజియం లాగా ఏర్పాటు చేసి ఆ మ్యూజియంలో పెట్టారు. చాలా చోట్ల ఆ విధంగా కూడా ఉంటాయి. ఇది దర్శనీయ ఆకృతులుగా, అంతేగాని పూజార్హమైనటువంటి కాదు. ఇది స్థూలంగా విగ్రహాలకు సంబంధించినటువంటి శనైశ్వరుడికి సంబంధించినటువంటి సమాజం. Thank you.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Vtv Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.
మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.